ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 5 సర్వజ్ఞుడు part 2. బిక్కుబాయి తెచ్చిన పూలమాల నివేదన బాబా స్వీకరించలేదు. అవి స్వీకరించమని బ్రతిమాలిన భక్తులతో ఆయన, ఈమె గోదావరి వద్ద శోకంతో నన్ను నిందించింది, అలా తెచ్చినవి నాకు వద్దు అన్నారు. ఆమె పంతంగా మాల వేయబోతే అది మూడు ముక్కలై కింద పడింది. నిజమే, సాయి తన స్నేహితురాలైన రాధాకృష్ణ ఆయి ప్రాణం కాపాడలేదని ఆమె కోపర్గాంలోని గోదావరి వద్ద సాయిని నిందించి శోకించి తర్వాత ఆ మాల నివేదనకు తీసుకుని shiridi వచ్చింది. అలానే ఒక లాయరు వచ్చి నమస్కరించగానే సాయి, కొందరు ఎంతో దొంగలు, పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనుక వాళ్ళే విమర్శిస్తారు అన్నాడు. పండరిపురంలో ఒక పెద్ద మనిషి తన జబ్బు తగ్గించమని సాయిని ఆశ్రయించడం మూఢనమ్మకమని విమర్శించాడు ఆ లాయరు. సదాశివకు ఉదయం 9 గంటలకే భోజనం చేయడం అలవాటు కనుక ఆ రోజు 11 గంటలు కావడంతో అతనికి ఎంతో ఆకలిగా ఉంది. కానీ అతడు బిడియంతో మసీదులోనే కూర్చుండిపోయాడు. ఇంతలో ఒక భక్తుడు వచ్చి బాబాకు పాలకోవ సమర్పించాడు. సాయి దానిని ఆత్రంగా అందుకుని సదాశివకు ఒక బిళ్ళ విసిరారు. అతడు దానిని ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాడు. అది నీకిచ్చింది చేతిలో పెట్టుకోవడానికి కాదు అన్నారు బాబా. అది తిన్నాక అతనికి మరో బిళ్ళ విసిరారు. అతడది ఇంటికి ప్రసాదంగా ఉంచుకోగానే మరలా సాయి అలానే అన్నారు. అది కూడా తినగానే అతనికి ఆకలి తీరింది. ఒకసారి హరిబాబు తన చెల్లికి చెప్పకుండా రామేశ్వరం బయలుదేరి దారిలో shiridi వచ్చాడు. సాయి అతని వద్దనున్న డబ్బంతా దక్షిణగా తీసుకుని, ఇంటికి వెళ్ళు, రామేశ్వరం నీకోసం వస్తుంది, నీవు వెళ్ళకుంటే మరణిస్తుంది అన్నారు. అతడు ఇల్లు చేరేసరికి అతని తల్లి నిరాహారి అయి, బాబా నీవు మహాత్ముడైతే నా బిడ్డ తిరిగి రావాలి అని రోజూ ప్రార్థిస్తుందని తెలిసింది. తల్లి రామేశ్వరం అంత పవిత్రమైనదని బాబా భావం. సాటే shiridi లో తాను కొన్న స్థలం చూడ్డానికి తన భార్యను బయలుదేరమన్నాడు. ఇంతలో అతని మామగారు ఆడపిల్ల స్థలం చూచేదేమిటి అని అడ్డు చెప్పడంతో ఆమె రాను అన్నది. తన మాట కాదన్నదన్న కోపంతో ఆమెను కొట్టడానికి కొరడా తీసుకున్నాడు సాటే. ఆ క్షణమే అతనిని మసీదుకు రమ్మని బాబా కబురు పంపారు. అతడు వెళ్ళగానే ఆయన, ఏమిటి నీ గోల, అమ్మాయి స్థలం చూడకపోతేనేమి అని మందలించారు. తన ఇంట జరిగే ప్రతిదీ ఆయనకి తెలుస్తుందని సాటే గుర్తించాడు. అలానే ఒకసారి శ్రీమతి ప్రధాన్ ఆయనకు పాదపూజ చేస్తుండగా, నీవు వెంటనే ఇంటికెళ్ళు అన్నారు బాబా. ఆమె వెళ్ళేసరికి పాప గుక్కపట్టి ఏడుస్తున్నది. ఆమె పాపను సముదాయించి మరలా మసీదుకు వెళ్ళింది. ఇప్పుడు పూజ పూర్తి చేసుకో అన్నారు సాయి. నూల్కర్ మొదటిసారి shiridi వెళ్తూ దక్షిణగా 20 రూపాయలు బాబాకు సమర్పించాలనుకున్నాడు. సాయిని దర్శించి ఆయన కళ్ళల్లోకి చూస్తూనే అంతటి మహాత్ముని దర్శించుకోగలగడం మహాభాగ్యం అనుకున్నాడు. బాబా వెంటనే దక్షిణ కోరారు. అతడు ఒక బంగారు నాణెమిచ్చాడు. సాయి దానిని తిప్పి చూస్తూ, దీని విలువెంత అన్నారు. 15 రూపాయలు అన్నాడు నూల్కర్. సాయి దానిని తిరిగిచ్చి, నీవు ఈ ఉంచుకుని రూపాయలు ఇవ్వు అన్నారు. అతడు ఇచ్చిన 15 రూపాయలు తీసుకుని, నాకు 10 రూపాయలే ముట్టాయి, ఇంకా 5 రూపాయలు ఇవ్వు అన్నారు.
అతడిచ్చాడు. ఆ విధంగా అతడు ఇవ్వదలిచిన 20 రూపాయలు మాత్రమే తీసుకున్నారు బాబా. అలానే శ్రీమతి బాపత్ 4 ఆనాలు ఇచ్చినప్పుడు ఆయన నవ్వుతూ మిగిలిన 4 ఆనాలు ఇవ్వక ఈ పేద బ్రాహ్మణుని ఎందుకు మోసగిస్తావు అన్నారు. ఆమె సిగ్గుపడి మరో 4 ఆనాలు ఇచ్చింది. కారణం, మొదట ఆమె 8 ఆనాలు ఇవ్వదలిచిందట. ఒక భక్తుడు బాబాకు దక్షిణగా శ్యామ పేరిట 2 రూపాయల మనియార్డర్ పంపాడు. అది చేరినప్పుడు బాబా భిక్షకు వెళ్ళారు. ఆయన సర్వజ్ఞతను పరీక్షించదలిచి శ్యామ ఆ కాసులు మసీదు ముంగిట పాతిపెట్టాడు. ఆయన వాటి విషయం ఏమీ అనలేదు. 6 మాసాల తరువాత శ్యామ ఇంట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడు బాబాతో మొరపెట్టుకుంటే ఆయన నవ్వుతూ, నీ ఇంట దొంగలు పడితే చెప్పుకోవడానికి నేనైనా ఉన్నాను. నావి 2 రూపాయలు పోయి 6 మాసాలైంది. నేనెవరికి చెప్పుకోను అన్నారు. అంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష అన్నాడు శ్యామ. నీలాంటి ఉద్యోగికి అదెంతో నాలాంటి పకీరుకు 2 రూపాయలు అంతే అన్నారు సాయి. కర్మసూత్రం ఎంత సూక్ష్మమో. అందరినీ దక్షిణ అడిగిన బాబా కొలంబేను మాత్రం అడగలేదు. తాను త్రాగుడు మానినందుకు బాబా తనను అలా గౌరవించారని అతడు గొప్పలు చెబుతున్నాడు. సాయి వెంటనే అతన్ని పిలిపించి 2 రూపాయలు అడిగి తీసుకున్నారు. గర్వము కూడా దోషమే. మరొక భక్తుడు సాయి దక్షిణ కోరితే లేదని చెప్పవచ్చునని తన దగ్గరున్న డబ్బు కొలంబే వద్ద దాచాడు. వారిద్దరూ మసీదుకు చేరగానే సాయి అతడికి కొలంబేను చూపి అతని వద్ద తీసుకున్న 2 రూపాయలు దక్షిణ ఇవ్వు అని చెప్పి తీసుకున్నారు. దాసుగుణ shiridi లో వెళుతుంటే కోపర్గావ్లో స్టేషన్ మాస్టర్ సాయిని పిచ్చి పకీరని నిందించాడు. బాబాను స్వయంగా చూసి మాట్లాడమని చెప్పి దాసగణు అతనిని shiridi తీసుకొచ్చాడు. సాయి మసీదులోని కుండలన్నీ బోర్లిస్తున్నారు. కారణమడిగిన స్టేషన్ మాస్టరుతో, నా దగ్గరకు వచ్చే కుండలన్నీ తలకిందులుగానే వస్తున్నాయి అన్నారు. అందమైన అవిశ్వాసంతో వచ్చేవారి హృదయాలు బోర్లించిన కుండలు. వాటిని జ్ఞానంతో నింపడం సాధ్యం కాదు. విశ్వాసంతో గాని లేక కనీసం జిజ్ఞాసతో కాని వచ్చేవారి హృదయాలు సరియైన కుండలు. వాటిని నింపవచ్చు. కాని చిత్రం, ఆ మాటతో సాయి అతని హృదయమనే కుండను సరిచేశారు. విశ్వాసంతో నింపారు. ఒకడు సాయి నిష్కారణంగా కోపించడం చూచి ఆయన పిచ్చివాడని తలచి తానిచ్చిన దక్షిణంతా తిరిగి తీసుకోవాలనుకున్నాడు. కానీ బాబా అతడు అడగకముందే అతని భార్యకు పైకమిచ్చి, ఇంతవరకు మీరిచ్చిన పైకం నాకు వద్దు, తీసుకో అన్నారు.